అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజైతే నేను మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నా చూడండి. క్యారెట్ ఆనియన్స్ వేసి బజ్జీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అంటే సూపర్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి బజ్జీలు అయితే చేయండి. ఇంకా బజ్జీలు ఇష్టం లేని వారు ఎవరు ఉండరండి. ఈ బజ్జీలు అయితే రెగ్యులర్గా రోజు తినేటోళ్ళు ఉంటారండి. ఇంకా ఇప్పుడు నేను వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. అందులో రుచికి సరిపోయేమైన ఉప్పు, అలాగే కొద్దిగా వంట సోడా వేసి కాస్త కారం వేసుకున్నాను. కారం వేసిన తర్వాత మొత్తము పిండి, ఉప్పు, సోడా పొడి, కారం మొత్తం ఫస్ట్ కలుపుకున్నానండి. ఆ తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. పిండిని అయితే ఈ విధంగా మొత్తం కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ ఉండలు లేకోకుండా కలుపుకుంటూ రావాలండి. మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మన ఛానల్లో వచ్చేసి కుకింగు, అలాగే టైలరింగ్ సంబంధించిన వీడియోస్, ఇంకా ఎప్పుడన్నా వ్లాగ్స్ని చేస్తానండి. నేను వ్లాగ్స్ అయితే చేద్దామని ఉన్నా చేయలేనండి. ఎందుకంటే నేను కూర్చొని పని అయితే చేసుకుంటూ ఉంటాను, ఎక్కువ తిరగలేనండి. బ్యాక్ పెయిన్ వల్ల నాకు సయాటికా అయితే వచ్చింది. అందుమూలంగా నేను ఇంకా ఎక్కువ నడచలేను, ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే పని అయితే చేయలేనండి. అందుకోసం నేను వ్లాగ్స్ అయితే తీయలేకున్నా, లేదంటే నాకు వ్లాగ్స్ని తీసి వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుంది. కానీ నేను బ్యాక్ పెయిన్ వల్ల సయాటికా పెయిన్ అయితే ఉందండి నాకు. నరకం చూస్తున్నాను ఈ నొప్పి వల్ల. నేనైతే ఇంకా నా స్టోరీ ఆపేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే చూడండి, పిండి ఈ విధంగా ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి పక్కన అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత నేను బజ్జీ కోసం ఇలా లావు మిర్చి అయితే తీసుకున్నా చూడండి. ఈ విధంగా నీళ్ళలో వేసి బాగా ఒక్కొక్కటిగా ఈ విధంగా కడగాలండి. అప్పుడే మనకు దీని మీద ఉన్న దుమ్ము ధూళి అంతా పోతుంది. ఇంకా తర్వాత చూడండి, మధ్యలోకి ఈ విధంగా కాట్ అయితే పెడుతున్నా చూడండి. మీరు లోపల గింజలు కావాలంటే తీసేయండి. ఇంకా నాకు ఇక్కడ ఎక్కువ లేవండి గింజలు అయితే, ఇంకా నేనైతే తీయలేదండి. ఇంకా ఇక్కడ కొసన ఇలా కొద్దిగా కట్ చేసేయండి. కట్ చేసేసి తోకలు ఫస్ట్న పక్కకైతే తీసేయండి. అలానే ఇంకా మనం అన్నీ మిర్చి ఈ విధంగా మధ్యలోకి కాట్ అయితే పెట్టాలి చూడండి. ఈ విధంగా మొత్తం మిరపకాయలన్నీ ఈ విధంగా కాట్లు అయితే పెట్టుకోండి. తర్వాత వచ్చేసి నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నామండి. ఇంకా క్యారెట్ వచ్చేసి చూడండి, ఫస్ట్ నేను క్యారెట్ వేయకోకుండా చూడండి ఇందులోకి వచ్చేసి జీలకర్ర పౌడరు, అలాగే ధనియా పౌడర్ రెండు కలిపి కొద్దిగా అయితే వేసానండి. ఆ తర్వాత క్యారెట్ తురుము అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మనము క్యారెట్ తురుము అలాగే ఆనియన్స్ వేసి ఇంకా మనం మసాలాగుని ఇందులో మసాలాగుని వేస్తున్నానండి. మసాలా అంటే మసాలా కాదండి, జీలకర్ర పౌడరు అలాగే ధనియా పౌడర్ అండి. కొద్దిగా వేసి మొత్తం నింపాను చూడండి. ఈ విధంగా నింపుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. నేను ఫస్ట్గానే ఆయిల్ అయితే హీట్ చేశానండి, పెట్టుకున్నా చూడండి. స్టవ్ పైన అయితే ఆయిల్ అయితే పెట్టాను. ఆయిల్ హీట్ అయిందో లేదో అని కొద్దిగా పిండి అలా వేసి చూశానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మనం ఆయిల్ వేస్తానే పైకి పిండి అనేది పైకి తేలాలండి, పైకి రావాలండి. అప్పుడు మనకు ఆయిల్ హీట్ అయినట్టు. ఇంకా తర్వాత ఒక్కొక్క మిరపకాయ తీసుకుని ఈ విధంగా బజ్జీలు అయితే వేస్తున్నా చూడండి. చూడండి, స్టఫింగ్ అనేది మనకు లోపల ఉండిపోవాలండి. ఇంకా ఈ విధంగా పిండి ముంచుకుంటూ మనము బజ్జీలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కాబట్టి వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తే ఎక్కువ మనకు గుర్తొచ్చేది బజ్జీలేనండి. ఈ విధంగా మనము ఆనియన్స్ లోపల క్యారెట్ అవి వేసి బాగా ఇందులో అవి మగ్గిపోతాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా మొత్తము మనకు సరిపోయేమైనా వేసుకొని బాగా కాలనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ మనం కాల్చుకోవాలండి.
दो 10 के की, हाँ, एक 10 के की।
చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం కలుపుకుంటూ ఈ బజ్జీలు బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే నాకైతే చాలా క్రిస్పీగా ఉండాలండి. మెత్తగా ఉంటే ఎందుకో బజ్జీలు ఇష్టపడను. కొంచెం కరకరలాడుతూ ఉండాలండి బజ్జీలు అయితే, నాకు అలా ఉంటేనే ఇష్టం అండి. ఇంకా ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీస్తున్నా చూడండి. ఈ విధంగా మొత్తం కాల్చుకోవాలండి.
उसमें मसाला डाल दीजिए ऊपर से।
ఇంకా అదే విధంగా ఇంకా మిగతా బజ్జీలుని వేస్తున్నా చూడండి. మనం ఒక్కొక్క బజ్జీ తీసుకొని పిండి ముంచి ఇంకా బజ్జీలు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా బజ్జీలు అయితే వేసుకోవాలండి.
మనం బయట కొనే బదులు పిండి తెచ్చుకొని మనం ఇంట్లో వేసుకుంటేనే బాగా తినచ్చండి.
पानी के वो। अरे रे ऑन कर रे तू।
ఇంకా ఇవి కూడా కాలిన తర్వాత ఇంకా పక్కకైతే తీసుకున్నా చూడండి. ఈ విధంగా మొత్తం పక్కకైతే తీసుకోవాలండి. చూడండి, వేడి వేడి బజ్జీలు అయితే రెడీ అయినాయి. తర్వాత ఇంకా నేనైతే అన్నం తింటున్నానండి. పప్పు ఈరోజు మా ఇంట్లో పప్పు, అలాగే గోరు చిక్కుడుకాయ మట్టికాయ కర్రీ అండి.
मिर्ची कर ये नहीं।
ఇంకా ఈ వేడి వేడి బజ్జీలు, పప్పు అన్నము చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇంకా బజ్జీలు ఉంటే ఇంకా అన్నం తక్కువ తినేసి బజ్జీలే ఎక్కువ తినేయచ్చండి, అంత బాగున్నాయి.